హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కూడా ఆ వెంకటేశ్వరుని అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో వచ్చేసి వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలి, అసలు ముడుపు ఎందుకు కట్టుకుంటారు, ఏ విధంగా కట్టాలి, ఎలా కట్టాలి, ఎవరు కట్టాలి, ಯಾವ రోజు కట్టాలి, ಯಾವ టైంలో కట్టాలి, ప్రతి ఒక్కటి అన్ని వీడియోలు అయితే షేర్ చేసుకుంటానండి. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్రతి ఒక్కటిని ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అటు అసలు ఎటువంటి వాళ్ళు ఈ ముడుపునైతే కట్టుకుంటారు, ఎందుకు ఏడుకొండల స్వామిది ముడుపు అయితే కట్టుకుంటారు, ఇదన్నీ ప్రతి ఒక్కటిని ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఖచ్చితంగా అన్ని కంప్లీట్ వివరాలు అయితే ఉంటాయి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకైతే కంప్లీట్గా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్గా అన్నీ వివరించినానండి దీంట్లో అయితే. ప్లీజ్ అండి, ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అలాగే లైక్ అయితే వేయండి. ముందుగా వచ్చేసి ముడుపు కట్టాలంటే ఇంట్లో వాకిళ్ళంతా మొత్తంగా శుద్ధి అయి ఉండాలండి. మొత్తం శుద్ధి అయింటేనే అప్పుడే ముడుపు కట్టేదానికి, మనం ముడుపు కట్టిండేదాన్ని మనకి మంచిదిగా ఉంటుందండి. మనం అనుకునేది కూడా ఫలితం అనేది అవుతుంది. మా ఇంట్లో వాకిలంతా క్లీన్ శుద్ధమైన తర్వాత అయితే ముడుపునైతే చెల్లించుకోవాలి. ముడుపు ఆ స్వామికి కట్టుకోవాలి. ఎందుకు కట్టుకోవాలంటే మనకి ఏమైనా కోరికలు ఇవి ఏమైనా ఉంటే నెరవేరాలనేసి ముడుపు అయితే. ఈ వీడియోలో వచ్చేసి ఇంకొకటి ముఖ్యంగా ఒకటి అయితే చెప్తామనుకుంటానండి. మనం ఏమే చేసినా ఏమే అయినా ముఖ్యంగా మనకి నమ్మకం అనేది ఉండాలండి. మనం ఏమే చేసినా అనుమానంతో ఎవరో చెప్పి అనేసి మాత్రం చేయకూడదు. మనం నమ్మకంతో, మనకి నమ్మకం ఉంది, నాకు ఇది పరిహారం కావాలా అనేది ఉంటే మాత్రమే ఇలా అయితే చేయండి. నమ్మకం ఫస్ట్ నమ్మకం అనేది ఉండాలండి. ఆ తర్వాత వచ్చేసి నమ్మకంతో చేస్తే ఆ ఏడుకొండలవాడు ఎప్పటికీ మనకైతే చేయడండి, మన కోరికలు నెరవేరుతాయి. మనం వచ్చేసి కోరికలు నెరవేరు ముఖ్యంగా అయితే వివాహాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు, పిల్లలు లేదనే వాళ్ళు, హణకాసిన సమస్యలు ఉండేవాళ్ళు, ఇల్లు కోసమైన వాళ్ళు, ఆరోగ్య సమస్యలు, వీళ్ళందరూ కూడా ముడుపు అయితే కట్టుకోవచ్చండి. ఆ శ్రీనివాసుని వేడుకుని ముడుపు అయితే కడతారు. కానీ వచ్చే కష్టం ఏదైనా సరే వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకుంటే మనకంతా మంచి జరుగుతుంది. ఇంకా ముందు ముడుపుని ఎప్పుడు కట్టుకోవాలంటే స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు శనివారం కదండి. ఎంతో ఏడుకొండల స్వామికి ఇష్టమైనది శనివారం కదా. ఆ శనివారం రోజు కట్టుకుంటే చాలా మంచిది. లేదంటే శుక్రవారం రోజు కట్టుకోవచ్చు, లేదంటే దశమి రోజు కట్టుకోవచ్చు, లేదా ఏకాదశి రోజు, ఇలా ఎప్పుడైనా కూడాను కట్టుకోవచ్చు. మనమైతే ఏకాదశి రోజు కట్టుకోవచ్చు, శుక్రవారం రోజు. అయితే మనం ఎప్పుడు కట్టుకోవాలో, ఏ టైంలో కట్టుకోవాలంటే తెల్లవారు టైంలో. ఈ రోజుల్లో మనం తెల్లవారు టైంలో కట్టుకుంటాము, పూజ చేస్తాం కదండి. శనివారం రోజు కానీ, లేదంటే శుక్రవారం రోజు కానీ, లేదా ఏకాదశి రోజు కానీ, దశమి రోజు కానీ ఇన్ని రోజుల్లో కట్టుకోవచ్చు. మెయిన్గా కట్టుకుంటే శనివారం రోజు కట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఆ స్వామికి ఇష్టమైన రోజు కదండి. శనివారం రోజు ఉదయం కట్టుకోవాలి ఈ ముడుపును వచ్చేసి. తెల్లారి టైంలో కట్టుకుంటే చాలా మంచిదండి. సాయంకాలం టైంలో అంత ఫలితం ఉండలేదు. ఇంట్లో అంతా శుద్ధి చేసుకునేసి నీట్గా ఇల్లు వాకిలు అంతా క్లీన్ చేసుకునేసి ఆ తర్వాత అయితే ముడుపు అనేది కట్టుకోవాలి. ముడుపు ఎలా కట్టుకోవాలంటే ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకొని, లేదా గంగాజలం కూడా వేసుకోవచ్చండి. వేసుకొని పసుపు వేసుకునేసి ఒక బట్టని బాగా పసుపు తెల్లది ఇది లేకుండా కర్ర లేకుండా పసుపులో నీళ్ళ బాగా అద్ది పెట్టుకోవాలండి ఆ బట్టని అయితే. ఆ తర్వాత వచ్చేసి బట్టని తెల్లగా ఎందుకు అట్లా పెట్టుకుంటే పసుపులో మనం డైరెక్ట్ పసుపు పూసేయకపోతే ఆడాడ కర్రలు మరకలు అనేది వస్తుంది, అంటే తరపులు తరపులు వస్తుంది. ఇట్లా తరపులు లేకుండా ఇట్లా నీళ్ళు అద్దుకుంటే నీట్గా వస్తుంది. ఆ బట్టని కావాలంటే ఆ బట్టని ఆరబెట్టేయాలండి. ఖచ్చితంగా ఆ బట్టని అయితే ఆరబెట్టేయాలి, కానీ ఎండకి వేయకూడదు. చల్లగా ఉండే జాగాలోనే ఆరబెట్టుకోవాలి. బట్ట ఆరిపోయిన తర్వాతనే మనమైతే నెక్స్ట్ ప్రొసీజర్ చేయాలి. ఆ తర్వాత వచ్చేసి ఒక తట్టును ప్లేట్ను తీసుకోవాలి. మనం పూజలకైతే వాడతాం కదండి, దాన్నే తీసుకోవాలి. వేరే మనము తినేది యూజ్ చేసిండేది అయితే ఎత్తుకోకూడదు, పూజలు పెట్టుకునేది మాత్రం తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆ తట్టు పైన స్వామివారు నామం అయితే రాసుకోవాలండి. నామం అన్నా రాసుకోవచ్చు, లేదా పసుపు కుంకుమ అన్నా పెట్టుకోవచ్చు. మనం రాసుకునే వాళ్ళు అయితే నామం రాసుకుంటే మంచిదండి. గంధంలో రాసుకుంటా ఉన్నా నేను, గంధంలో రాసుకుంటేను చాలా మంచిది. గంధంలో ఓమం రాసుకొని కుంకుమ అంతా పెట్టుకుంటే ఆ నెక్స్ట్ ప్రొసీజర్ అయితే మనం చేసుకోవచ్చండి. ఇది కూడా ఆరిపోవాలి, ఎందుకంటే మనము తేమ ఉంటుంది కాబట్టి మనం బట్టను వేసుకుంటే అదైతే బట్టకు అంటుకుంటుంది కాబట్టి మనము ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ ఇది చేయాలండి. కుంకుమలను పెట్టుకొని ఓమం అయితే నీట్గా రాసుకోవాలండి. ముడుపును వచ్చేసి ఎవరు కట్టుకోవాలనేది అయితే ఎవరైనా కట్టుకోవచ్చు అండి. కానీ మనము ఏం కోరుకుంటున్నాము అనే దాన్ని బట్టి ఉంటుందంతే. ముడుపుని ఎవరైనా కట్టుకోవచ్చు. ఇంట్లో ఉండే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా కట్టుకోవచ్చు ముడుపుని అయితే వచ్చేసి. పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టుకున్న తర్వాత పసుపు బట్ట అయితే ఆరింది. ఆరిన తర్వాత దాన్ని అయితే నీట్గా ఇలా పరుచుకొని దాని మీదను ఓమం అయితే రాసుకోవచ్చు, లేదంటే పసుపు కుంకుమ కూడా పెట్టుకోవచ్చు. గంధంతో ఓమం, సారీ అండి, ఓమం అనేస్తాను, సారీ, నామము, ఆ ఏడుకొండల స్వామి నామం అయితే రాసుకుంటే చాలా మంచిదండి. ఈ ముడుపు వచ్చేసి మన కోసం మనమే కట్టుకునేదని ఏం లేదండి. మనము వేరే వాళ్ళ సమస్య ఉన్నా కూడా మనం కూడా కట్టుకొని చెల్లించుకోవచ్చు అండి ముడుపులు అయితే. పిల్లలకి ఇప్పుడు సరిగా చదువు రావడం లేదన్నా, లేదంటే ఇంట్లో హనకాసు సమస్య ఉన్నా ఏదైనా ఉంటుంది కదండి, ఇవన్నీ కట్టుకుంటే కూడా మంచిది. ఆ తర్వాత పసుపు బట్ట వాడాం కదండి బట్టని, ఆ బట్ట అయితే కొత్తదే యూజ్ చేయాలండి. పంచి బట్ట ఏమైనా ఉంటే దాంట్లోనే వేసుకోవచ్చు, లేదంటే కొత్తది హ్యాండ్ కర్చీఫ్ ఉంటుంది చూడండి, దాన్నే వాడితేనే మంచిదండి. ఆ తర్వాత వచ్చేసి మనము ఈ ముడుపు కట్టేటప్పుడు అయితే ఎవరి దగ్గర మాట్లాడకూడదండి. మనం ఎవరి దగ్గర కూడా మాట్లాడకుండా ఈ ముడుపు అయితే కట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనము ఏదైనా దేవుడి నామాలు, వెంకటరమణ స్వామిది నామాలు ఏమైనా కానీ, లేదంటే గోవిందా గోవిందా వెంకటేశ్వర వెంకటేశ్వర అనుకొని మనకుండే మనము ఏం కష్టం ఉందో మనకి ఆ కష్టం చెప్పుకుంటూ ఆ దేవుడి నామాలు చదువుకుంటూ మన మనసులో అనుకుంటూ, చదివేకి రాని వాళ్ళు అయితే వెంకటేశ్వర స్వామి ఏడుకొండల స్వామి అని అనుకుంటూ మన కష్టం చెప్పుకుంటూ పర్లేదండి. లేదంటే ఆ తెలియని వాళ్ళు ఫోన్లో యూట్యూబ్లో వస్తాయి కదండి వెంకటేశ్వర స్వామిది, అది పెట్టుకొని మన మనసులో వెంకటేశ్వర వెంకటేశ్వర అనుకొని మన కష్టం చెప్తుంటూ ఈ ముడుపు అయితే కట్టుకోవాలండి. ఆ తర్వాత ఓం రాసుకుంది అయిన తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పువ్వు పెట్టుకొని, ఏడుకొండల స్వామికి వచ్చేసి తులసి అంటే చాలా ఇష్టం కదండి. తులసి అంటే వాళ్ళకి విపరీతమైన ఇష్టం కదా, ఆ స్వామికి తులసి కూడా సమర్పణించుకోవాలి. అయిన తర్వాత పూలతో అలంకరించుకోవాలండి. మనం ముడుపు కడుతుంటే దేవునికి చేరుతుంది కదండి, కాబట్టి మనం దీనికి కూడాను భక్తి శ్రద్ధలతో పూలు పెట్టుకొని నీట్గా మన మనసు నిండుగా ఇది చేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి 7 ఖర్జూరాలు పెట్టుకోవాలండి. ఈ ఖర్జూరాలు వచ్చేసి లోపల గింజ అయితే తీసి ఉండకూడదండి, గింజ సమేతంగా ఉండాలి. ఎండు ఖర్జూర 7 ఎండు ఖర్జూరాలు పెట్టుకోవాలి. ఆ తర్వాత 7 ఏలక్కీలు పెట్టుకోవాలి, 7 లవంగాలు పెట్టుకోవాలండి. 7 లవంగాలు పెట్టుకున్న తర్వాత కొంచెం అక్షింతలు వేసుకోవాలి దీంట్లోకి. మన మనసు పూర్తిగా మన కష్టం దేవునికి, మన కష్టం మన ఇది మన దేవునికి తెలియాలండి. అలా చెప్పుకొని అలా చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి 7 రూపాయలు కానీ, లేదా 11 రూపాయలు కానీ, 21 రూపాయలు కానీ, 101 రూపాయలు కానీ, 107 రూపాయలు కానీ, 116 అంటారు కదండి, అలా కానీ 501 రూపాయలు కానీ మనకి ఎంత అవుతుందో అంత ముడుపులా వేసుకోవాలి. వేసుకొని మన కష్టం మనం ప్రార్థించుకోవాలండి. మనం ముడుపు కట్టుకుంటున్నప్పుడు కూడా చెప్పుకుంటూనే ఉండాలి. అలాగే ఇప్పుడు కూడా మనం నమస్కరించుకొని చెప్పుకోవాలి. ఆ తర్వాత ముడుపునైతే కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత 3 గంటలు అయితే వేసుకోవాలండి. ముడుపుని వచ్చేసి 3 గంటలు వేసుకోవాలి. మనం ముడుపు చెల్లించేటప్పుడు అయితే దేవునికి దీంట్లో ఇంకా కొంచెం దుడ్డు చేర్చేసి దేవుని ఉండి లేకైతే ముడుపు వేసుకోవాలండి. ఈ ముడుపు ఎలాగ ఎప్పుడు చేసుకోవాలంటే మన కష్టం ఎప్పుడు తీరుతుందో అప్పుడైతే ముడుపు కట్టుకోవాలండి, తీర్చుకోవాలండి. ఎన్ని రోజులైతే మనకి ఎన్ని రోజులు కష్టం తీరుతుందో అన్ని రోజులు పెట్టుకోవచ్చండి ఇంట్లో. ఈ ముడుపుని ఎక్కడ పెట్టుకోవాలా, ఏం పెట్టుకోవాలనేది కూడా చెప్తానండి. ముడుపు కట్టి అయిన తర్వాత 3 గంటలు వేసిన తర్వాత దానికి పసుపు కుంకుమ పెట్టుకొని పువ్వు పెట్టుకొని గంధపు కడ్డీలో ధూపం అయితే వేయాలండి. ఏడుకొండల స్వామి తెలుసుకొని కదండి మనం చేస్తూ ఉండేది. కాబట్టి మనము దానికి పసుపు కుంకుమ అంతా పెట్టుకొని గంధపు కడ్డీ ధూపం అయితే వేసుకొని ఏడుకొండల స్వామి పాదం దగ్గర అయితే పెట్టి పూజ చేసుకోవాలండి. స్వామి ఎక్కడుంటే అక్కడ ఉండాలి. లేదంటే మీరు బీరువాలో కూడా పెట్టుకోవచ్చు అండి. కానీ ముడుపుకి వచ్చేసి మైలు తగలకూడదండి, అంటు ముట్టలు తగలకూడదు. అలా అయితే చూసుకోవాలి. దేవుని రూమ్లో ఎవరు పోకపోతే అక్కడైతే పెట్టుకోవచ్చు, లేదంటే బీరువాలో పెట్టుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి ముడుపుకి ప్రతిరోజు పూజ చేయాలంటే చేయాల్సిన అవసరం ఏం లేదండి. ప్రతిరోజు చేయాల పూజ అనేది అవసరం ఏం లేదు. మనము ఎప్పుడు పూజ చేస్తామో అప్పుడు ధూపం వేస్తే చాలండి. మీకు దేవుని రూమ్లో అనుకూలంగా ఉండాలో బీరువాలో పెట్టేసి మనం పూజ చేసేటప్పుడు ధూపం వేసుకుంటే చాలండి, చాలా మంచిది.
ఇది మనము ఏడాది వరకు పెట్టుకోవచ్చండి. మనకు లేదంటే మనం మీ దగ్గరలోనే పోతామంటే కూడా ముడుపు చెల్లించేసి వచ్చినా మన కోరికలు కూడా తీరుతాయండి. ఇంకొకటండి, మనం ముడుపు కట్టిన తర్వాత దాన్ని అయితే మళ్ళీ ఓపెన్ చేసి చూడకూడదండి. ఎలా కట్టామో అలాగే పెట్టి వదిలేయాలి. ఏడుకొండల స్వామివారికి తీర్చేంత వరకు అలాగే పెట్టేయాలి. ముడుపు కట్టిన రోజు అయితే నాన్ వెజ్ అయితే తినకూడదండి. మిగతా రోజులు తిన్నా పర్వాలే, ఆ ఒక్క రోజు తినకపోతే పర్వాలేదండి. మిగిలిన రోజు కావాలంటే తినుకోండి. అంటు ముట్టు మెయిల్ అయితే కలగకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కూడా ఈడికే ఎండ్ చేస్తాను. మీకైతే ఇష్టమైంది అనుకుంటాను. ఇష్టమైన ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడాలి. ఇలాంటి మంచి మంచి కథలు, మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. Okay friends, bye bye.